హాయ్ అండి, అందరికీ నమస్తే. సమ్మర్ వచ్చేసిందంటే ముందుగా గుర్తొచ్చేది మామిడికాయలు. మామిడికాయ తురుము పచ్చడిని ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. 2 మామిడికాయలు నీట్గా కట్ చేసుకొని తడి లేకుండా తురుముకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూను మెంతులు వేసుకున్నాను. ఫ్రై చేసుకొని పక్కన పెట్టి వేరొక బాండీలో 1 కప్పు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, ఒక 4 పలుకులు మెంతులు, కరివేపాకు, వెల్లుల్లి దంచి వేసుకున్నాను. ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత చల్లార్చి పక్కన పెట్టుకున్నాను. తురుముకున్న మామిడికాయ ముక్కల్లో కారం, ఉప్పు, మనం ఫ్రై చేసుకున్న ఆవ మెంతి పొడి వేసుకొని బాగా కలిపి చల్లారిన తర్వాత ఈ తాలింపులో వేసుకొని బాగా కలిపి స్టోర్ చేసుకుంటే 6 నెలల పాటైనా సరే నిల్వ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. Thank you. Subscribe.